Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి Luxurious అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేవి సేల్ కి వచ్చాయండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి ECIL Kushaiguda near by DMart. So Vaishnavi enclave లో కాపురా Kushaiguda అండి. సో చుట్టుపక్కల లొకేషన్ చూసుకోండి, చాలా apartments అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అని కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ అపార్ట్మెంట్ ఎదురుగా రోడ్ చూసుకుంటే 40 ఫీట్ రోడ్. ఇది మనకి 578 స్క్వేర్ YARD'S తో కన్స్ట్రక్షన్ చేశారు వెస్ట్ ఫేసింగ్ తో. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ దగ్గర చూస్తున్నారు ఎంత రాయల్ గ్రాండ్ గా ఉంది చూడండి మన ఎంట్రన్స్ అయితే. ఇటు సైడ్ కూడా మనకి రోడ్ చూపిస్తున్నాను. సో ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటే లైటింగ్స్ ఉన్నాయి మనకి, చుట్టుపక్కల మొత్తం గార్డెనింగ్ ఉంది. బయట కూడా మనం పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు వెహికల్స్. అండ్ మనకి మంచిగా చెట్లు ఉన్నాయండి, గాలి మంచిగా వస్తుంది. అండ్ ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి చాలా బాగుంది. డిలే చేయకుండా ఇక్కడ మనకి గేట్ చూసుకుంటే చాలా బాగుందండి గేట్ కూడా. అండ్ మనకి పార్కింగ్ ఈజీగా స్లోప్ అనేది కూడా పెట్టేశారు. సో డిలే చేయకుండా ఒకసారి మనం పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాము. అండ్ బయట చూసుకుంటున్నట్లయితే మనకి గార్డెనింగ్ కి ఆల్రెడీ ప్లాంటేషన్ అనేది అయిపోయింది. సో మంచిగా ఉంది చూడండి, మంచిగా ఆక్సిజన్ మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇదంతా parking area. As per norms మనకి సెట్ బ్యాక్ కూడా ఇచ్చేసారండి. సో పార్కింగ్ ఏరియా అటు సైడ్ మనకి 5 పార్కింగ్స్ కి ఇచ్చారు, అటు సైడ్ కూడా మనకి 5 పార్కింగ్స్ ఇచ్చారు. సో ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ పైప్ ఉంది కదా, ఇదైతే మనకి ఈవీ పాయింట్ కి ఇచ్చారు. ప్రతి ఫ్లాట్ కి వాళ్ళ మీటర్ కి అటాచ్ ఈవీ ఎలక్ట్రిక్ కార్ ఉన్న వాళ్ళకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి పాయింట్ అనేది ఇచ్చారు. సో మనకి rain water harvesting, sump, bore ఎంత ఇచ్చారండి. మనకి వాటర్ 24/7 అవైలబుల్ లో ఉంది. ఇంకొకటి మనకి మంచిగా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. అమ్యూనిటీస్ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి transformer, power generator, power backup కూడా ఉన్నాయండి. And car parking, generator for common areas and lift, municipal water కూడా ఉంది. ఈవీ పాయింట్ అయితే ఇప్పుడు చూపించాను కదా. అండ్ 10 kV metre ఉంది, false ceilings, light, CCTV. So ఇక్కడ చూసుకుంటే ఇది మనకి టీవీ, సెక్యూరిటీ రూమ్. సో ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ప్రతి దానికి మనకి పార్కింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే మీటర్స్ కూడా పెట్టేశారు, ప్రతి ఫ్లాట్ కి ఒక మీటర్. అండ్ ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి lift and staircase. So పైకి వెళ్ళి మన ఫ్లాట్ చూసుకుందాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు బాల్కనీ లాగా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి steps area and lift area. And ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేసేసారండి. యాక్చువల్ గా ఏ అపార్ట్మెంట్ లో ఫాల్ సీలింగ్ వర్క్ అని చేయరు, కానీ ఈ అపార్ట్మెంట్ లో అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది ఈస్ట్ ఫేసింగ్. సో ఇక్కడ కావాలంటే మనం గ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు. సో మనకి ఇది చాలా అడ్వాంటేజ్. సో డిలే చేయకుండా ఇది మనకి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి టేక్ వుడ్ చౌక్ అనేది పెట్టారు. అండ్ డోర్ కూడా ఇండియన్ టేక్ వుడ్స్ the పెట్టారు. అండ్ లాక్ సిస్టమ్ కూడా మనకి పెట్టేశారు. సో చాలా మనకి అడ్వాంటేజ్ గా ఉంది, చాలా మంచిగా ఉందండి ఫ్లాట్. డిలే చేయకుండా లోపలికి వచ్చేద్దాం పదండి. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాము. సో ఇది లివింగ్ స్పేస్ అండి, చాలా స్పేషియస్ గా ఉంది. సో హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే మనకి చాలా అంటే ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగా చేశారు కదా, సింపుల్ గా చాలా బాగుంది.
రెడీ టు ఆక్యుపై ఫ్లాట్ అండి ఇది. అండ్ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి టీవీ పాయింట్. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే విండోకి మొత్తం మనకి గ్రానైట్ అనేది ఇచ్చారు. అండ్ మనకి క్వాలిటీ విండోస్ అనేది పెట్టారు, UPVC windows. So ventilation purpose అయితే మనకి 2 విండోస్ ఉన్నాయి హాల్ ఏరియాలో. చాలా మంచి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేవి సేల్ కి వచ్చాయి. సో ఇక్కడ మనం నెక్స్ట్ లివింగ్ కిచెన్ ఏరియా cover చేద్దాం పదండి. సో మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Kushaiguda ECL Vaishnavi enclave అండి, నియర్ డిమార్ట్. సో ఇది మనకి కిచెన్ ఏరియా. సో ఇక్కడ మనకి పూజా రూమ్ లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ మంచిగా మనకి కట్టి ఇచ్చారండి. అండ్ కిచెన్ ఏరియా చూసుకుంటున్నట్లయితే మనకి ఎల్ షేప్ లో ఉంది. సో దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. సో కిచెన్ ఏరియాకి ఆనుకుని మనకి యూటిలిటీ ఏరియా ఉంది, అది కవర్ చేద్దాం పదండి. వెంటిలేషన్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి చూసుకుంటున్నట్లయితే మనకి ఇది యూటిలిటీ ఏరియా. సో మొత్తం మనకి యూటిలిటీ ఏరియాలో కూడా మనకి టైల్స్ అనేటివి పెట్టారు. చుట్టుపక్కల మొత్తం apartments ఉన్నాయండి. సో లైక్ మనకి యూటిలిటీ ఏరియాలో వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అండ్ కిచెన్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే 4 ఫీట్ మనకి టైల్స్ అనేటి వర్క్ అనేది చేశారు చూడండి. యాక్చువల్ గా ఏ అపార్ట్మెంట్ లో కానీ ఇలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వరు, వీలైతే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. సో ఇదంతా మనకి స్పేస్ ఉంది హాల్లో. సో ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. సో ఇక్కడ పాయింట్ అనేది పెట్టేశారు చూడండి, మనకి బల్బ్ పాయింట్ కూడా పెట్టేశారు. సో డిలే చేయకుండా ఇప్పుడు బెడ్రూమ్స్ అనేది కవర్ చేద్దాము. సో ఇక్కడ చూసుకుంటే అయితే మనకి హాల్లో common wash area and wash ఏరియాలో మొత్తం మనకి ఓవరాల్ గా మొత్తం గ్రానైట్స్ అనేటివి పెట్టారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో డిలే చేయకుండా ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. బెడ్రూమ్స్ లో కూడా మనకి డిఫరెంట్ గా ఫాల్ సీలింగ్ వర్క్ ఉంది, ఎంత అద్భుతంగా ఉంది కదా. సో చాలా స్పేషియస్ గా ఉంది బెడ్రూమ్ కూడా చూసుకుంటున్నట్లయితే. లైటింగ్స్ వర్క్స్ ఎవ్రీథింగ్ అయిపోయిందండి, రెడీ టు మూవ్ ఇది ఫ్లాట్. అండ్ ఇక్కడ నుంచి మనకి అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారు. అండ్ డోర్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉంది కదా. అండ్ ఇక్కడ నుంచి మనకి ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ మనకి 3 ఫీట్ మనకి గ్లాస్ అనేది వస్తుంది బాల్కనీలో. సో డిలే చేయకుండా మనం ఒకసారి ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. ఎస్ఎస్వి ఎలైట్ అండి, SSV homes and builders developers వాళ్ళది. So ECIL Kushaiguda near to DMart. So ఇది ఇంకొక బెడ్రూమ్. సో దీంట్లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, సినిమా థియేటర్ ఎలా ఉంటుందో అలా ఉంది, చాలా బాగుంది ఫాల్ సీలింగ్. ప్రతి రూమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చారు. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. ఇది మనకి వాష్రూమ్. సో ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, ఎంత బాగుంది చూడండి. వాష్రూమ్ కూడా మొత్తం ఓవరాల్ గా మొత్తం హైట్ వరకు మనకి గ్రానైట్స్ అనేటివి పెట్టారు. అయితే ఇది మనకి 578 స్క్వేర్ YARD'S తో కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి మనకి వెస్ట్. సో ఇక్కడ గెస్ట్ రూమ్ లో కూడా మనకి ఇవి చూడండి, ఫాల్ సీలింగ్ వర్క్ డిఫరెంట్ గా చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ అండ్ విండోస్ కూడా ఇచ్చారు. సో బెడ్రూమ్స్ అయితే చాలా స్పేషియస్ గా ఉన్నాయండి. అండ్ మనకి ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండ్ నార్త్. సో మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 40 Feet Road, మొత్తం మనకి 5 ఫ్లోర్స్ అండి.
G+5. Overall గా 10 యూనిట్స్ అనేటివి ఉన్నాయి. సో ఆల్మోస్ట్ దీంట్లో 4 యూనిట్స్ అనేటివి ప్రీ బుకింగ్ చేసుకున్నారు. ఇంకా ఓన్లీ 6 ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. డిలే చేయకుండా ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోండి. అండ్ మనకి SFT చూసుకుంటున్నట్లయితే 1809 SFT. And మనకి దీంట్లో UDS అన్డివైడెడ్ షేర్ వచ్చి 58 SQ. Yards అనేది ఇస్తున్నారు. 100% వాస్తు, 24/7 వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ లో ఉంది. సో డిలే చేయకుండా ఇంకొక ఫ్లాట్ కవర్ చేద్దామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అని చెప్పాను కదా. సో ఎంట్రన్స్ లో మనం గ్రిల్ పెట్టుకున్నామంటే ఇదంతా ఏరియా మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ లో చూడండి ఎంత మంచిగా హాల్ ఇచ్చారు. అయితే ఇక్కడ మనకి Oak Valley International School just near by ఉందండి. విత్ ఇన్ 5 మినిట్స్ లో సో మెనీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. ecil నుంచి వస్తే Kushaiguda డిమార్ట్ నుంచి జస్ట్ పక్కనే so many shopping malls, schools, colleges, international hospitals అన్ని కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఇదంతా బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. చాలా మనకి Luxurious అపార్ట్మెంట్ అని చెప్పొచ్చు అండి, ప్రీమియం apartments. సో డిలే చేయకుండా ఇంత మంచి ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోకండి, చాలా మంచి ప్రాపర్టీ అండి. సో ఇది బెడ్రూమ్ కవర్ చేశాను కదా, ఇంకొక బెడ్రూమ్ కూడా చూపిస్తున్నాను. అండ్ మనకి ECIL Radhika multiplex cinema theatre idea ఉంటది కదా, అది ఈ ప్లేస్ నుంచి జస్ట్ 5 మినిట్స్ డిస్టెన్స్ లో ఉంది. సో ఇది మనకి ఇంకొక bedroom. So guest bedroom, master bedroom అండి ఇది. సో చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మనకి డ్రెస్ చేంజింగ్ కి స్పేస్ ఇచ్చారు అండ్ వాష్రూమ్. అండ్ క్వాలిటీకి ఎక్కడ తగ్గలేదండి, ప్రతిదీ మనకి క్వాలిటీ యూస్ చేసే మనకి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఎలక్ట్రిక్ బట్ అంటే స్విచ్చెస్ నుంచి వైరింగ్స్ కానీ, పైప్స్ కానీ, విండోస్ కానీ, డోర్స్ కానీ ప్రతిదీ మనకి బ్రాండెడ్ యూస్ చేశారు. సో జాక్వార్ the use చేశారు. అండ్ ఇది మనకి ఇంకొక bedroom. So Cherlapally railway station అందరికీ తెలిసే ఉంటుంది, మనకి చాలా ఫేమస్ cherlapally రైల్వే స్టేషన్. అయితే cherlapally రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్, అయితే 10 మినిట్స్ డ్రైవ్ ఓన్లీ. సో ఇక్కడ బాల్కనీ ఏరియా నుంచి వ్యూ చూపిస్తున్నాను చూడండి, చాలా Luxurious గా ఉంటుంది మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే. సో చుట్టుపక్కల అయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, ఫ్లాట్స్, apartments ఉన్నాయి కాబట్టి మనకి చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. డిలే చేయకుండా ఒకసారి మనం టెర్రస్ కవర్ చేద్దాము. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీద వచ్చేసామండి. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇది లిఫ్ట్ రూమ్ అండ్ మనకి వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేసేసారు. సో ఓవరాల్ గా మొత్తం టెర్రస్ మీద ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా మనం ఎక్కడ ఫంక్షన్ హాల్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంత స్పేషియస్ టెర్రస్ పెట్టుకొని ఇంకెందుకండి. సో అక్కడ చూసుకున్నట్లయితే మనకి సాకేత్ టవర్స్, దాని పక్కనే మనకి రాధిక థియేటర్. అండ్ చుట్టుపక్కల ఇక్కడ మొత్తం లొకేషన్ చూసుకుంటున్నారా? సో చాలా ప్రైమ్ లొకేషన్. అక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, అక్కడ గ్రౌండ్ పిల్లలు ఆడుతున్నారు కదా, అది మనకి Oak Valley International School. So చాలా పక్కనే ఉందండి మనకి ఇంటర్నేషనల్ స్కూల్. సో ఓవరాల్ గా లొకేషన్ మొత్తం చూడండి. అయితే మనకి HMDA approved apartment అండి, beside to 40 feet road and 3 phase electricity, street lights, underground drainage, drinking water supply from HMWSSB. Amenities చూసుకుంటే అయితే parking, lift, power backup, individual power backup, CCTV surveillances, false ceiling, mosquito mesh, electric EV points కూడా ఉన్నాయి మనకి ప్రతి దానికి. అండ్ 10 kV metre ఉందండి. అపార్ట్మెంట్ అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, Vaishnavi Enclave, Kushaiguda, near Oak Valley International School, DMart road. And దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు చాలా తక్కువ బడ్జెట్ కి మనకి ఫ్లాట్ అనేది వస్తుంది. సో చాలా మంది వీడియో చూసుకుంటున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి నేను మీ నుంచి కోక జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 5,000 అంటున్నారండి పర్ SFT. And మనకి 5 lakhs amenities అండి. ఇది ఫిక్స్డ్. సో Negotiable కూడా అవుతుంది ప్రైస్. డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తారు కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకోసారి చెప్తున్న ప్రైస్ SFT వచ్చి మనకి 5,000. సో ఓవరాల్ గా SFT చూసుకుంటే 1809 SFT ఉంది. సో దీనికి 1809 SFT కి మనకి 5,000 పర్ SFT వస్తుంది. Negotiable, 5 lakhs for all amenities. So ఇది ఫిక్స్డ్. సో డిలే చేయకుండా డైరెక్ట్ బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.